Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ ఢిల్లీ మార్కెట్లో 4 మండీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. 4 మండీలు ఒక్కొక్క టైమింగ్లో జరుగుతాయన్నమాట. అలాగే ఇక్కడ పెద్ద బాక్సులు 25 కిలోల బాక్సు. అలాగే ఈ ఢిల్లీ మార్కెట్లో ఎంత దిగుమతి వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా, ధరలు ఎలా పెరిగాయి తగ్గాయా అనేది క్లారిటీగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇంకా ఆలస్యం ఎందుకు ఫ్రెండ్స్, తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము, అలాగే 23వ తారీఖున జనవరి నెల 2026 సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్కి టమాటా ధరలు ఎక్కడి నుండి వస్తాయి, ధరలు ఎంత ఉన్నాయి, స్టాక్ ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది క్లారిటీగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ ఢిల్లీ మార్కెట్లో 4 మండీలు అయితే ఉన్నాయి. 4 మండీలకి చిక్మంగళాపూర్ నుంచి, అలాగే మహారాష్ట్ర నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి టమోటా అయితే దిగుమతి అయితే వస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఇంకా ధరల విషయానికి చూసుకుంటే, స్టాక్ చూసుకుంటే కనుక నిన్నటి మీద ఈరోజు కొద్దిగా స్టాక్ అయితే తగ్గింది, కొంచెం స్వల్పంగా ధరలు కూడా పెరిగాయి అన్నమాట. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా 100 రూపాయల నుంచి 150, 200, 250, 300 వరకు అయితే పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 400, 450, 500, 650, 700 టాప్ ధర పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 700 నుంచి 750, 800 అయితే టాప్ ధర పోతున్నాయి. ఈరోజు ఢిల్లీ మార్కెట్ 800 టాప్ ధర. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.